మరి ఏం చేస్తున్నావు పట్టుకుంటే?
ఏ పోరా జాలమ చేస్తున్నా రే.
మరి ఎవరు ఇచ్చారు? సరే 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 ఆగు.
వెళ్ళు వెళ్ళు, మా చుట్టూ తిరగమ్మా కొడకలారు మిమ్మల్ని.
సరే సరే ఆగు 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 ఆగు
మా చుట్టూ తిరగమ్మా కొడకలారు మిమ్మల్ని.
ఆగు ఆగు ఆగు. నా సొక్కా చించావు నువ్వు, ఆగు నువ్వు.
వెళ్ళు చొక్కా మా చుట్టూ తిరగ.
కాదు, నా సొక్కా చించు నువ్వు.
ఏదిరా నిన్ను గుర్తుపట్టక ఎవరు పడతావు నిన్న? ఈ ఏసేంద్రా, ఈ ఏసేంద్రా, ఏడన్నారు గుర్తుపట్టక ఏముందిరా?
నువ్వెందుకు గుర్తుపట్టవు నువ్వు? ఏమన్నా గుర్తుపడతావు నువ్వు? కాదు, ఇట్లా ఇగో ఇట్లా ఏసం కాదు.
ఈ ఏసేంద్రా, ఏంది ఈ ఏసం?
నీ దెబ్బకు నేను అడుక్కునేలా తిరుగుతున్నాను చూడు ఒకసారి ఇగో.
నేనేం చేసావురా? ఇంకా అడుక్కుంటావురా, ఇంకా అడుక్కుంటావు, ఇంకా అడుక్కుంటావు.
అడుక్కోవడం కాదు, నువ్వు నువ్వు చేసిన పనికి పిచ్చోళ్ళ చూడు, అడుక్కునే వాళ్ళ అడుక్కునే వాళ్ళ
మరి ఏంది ఇది? అరే అట్లా ఇంకా అడుక్కుంటావురా, అట్లా ఇంకా అడుక్కుంటావురా, ఇంకా అడుక్కుంటావు.
నీ వల్లేగా, నీ వల్ల అడుక్కుంటుంది కాదు.
నా వల్ల ఎందుకైందిరా? నువ్వు చేసి నువ్వు చేసే నువ్వు చేసే మోసాలకిరా.
అవతారం ఏంది, అవతారం ఏంది కాదు.
ఏందిరా మరి అడుక్కునేవాడు, అడుక్కునేవాడు వేసానులే మరి తప్పదురా నీకు.
ఇప్పుడు
మమ్మల్ని మోసం చేయాలని చూస్తున్నావురా, తప్పదురా నీకు.
దీని మోసం కాదు, ఇది తీసుకుని ఇంట్లో పెట్టుకుంటే కాదు.
మాకెందుకట, మాకెందుకు
ఏందిరా అది తీసి ఇంట్లో పెట్టుకునేది? మమ్మల్ని పట్టుకోమని రా
పోలీసులు వచ్చారు తెలుసా నీకా?
వచ్చారా వచ్చారా మాకేందంట?
పోలీసులు వస్తారా? వస్తారా?
నీ దెబ్బకి చెప్పేది నేను, ఊర్లో తిరుగుతుంటే ఇది వేసుకుని అడుక్కుని అనుకుని అన్నం పెడుతున్నారు నాకు.
నాకేం చేస్తారా? మరి పెట్టు, తినిపోయా. అడుక్కోక ఇంకేం చేస్తారు?
తింటాం కాదు.
నువ్వు అడుక్కునే వేసేవారు ఇదే, అడుక్కోవాల్సిందే నీకు తప్పదురా.
ఇగో అరే ఇగో అరే బాబాయ్, నువ్వు చెప్పే మాట వింటావా లేకపోతే చెప్పుడు నీ సొక్కలు మొత్తం చించి అడుక్కున్నావు చేస్తా నిన్ను.
అడుక్కునే వేసేవారు ఇదే, అడుక్కోవాల్సిందే నీకు తప్పదురా. బాబాయ్ ఎవరు నీకు బాబాయ్ ఎవడురా? ఏంద్రా ఎవడు నిన్ను తంటారు నా లేదా నిన్నే ఏం చేస్తారేంద్రా?
నన్ను ఏం చేస్తా నువ్వు?
పోలీసులకే పట్టిస్తావు.
కాదు, పోలీసులు కాదు బాబాయ్,
అడుక్కునేవాడు ఏసాలు ఏంద్ర? ఏసాలు దొంగలు అమ్మిడి ఏంద్ర నేను తీసుకునేది?
నువ్వు తీసుకుంటావా తీసుకోవా?
నేను తీసుకునేది ఏ ఎవడింట్లో పెట్టుకోమంటారా?
నువ్వు ప్యాకెట్ తీసుకుని ఇంట్లో పెట్టుకో చదువుతున్నా.
ఎవడింట్లో పెట్టుకోమంటారా?
రేపు పొద్దున చొక్కాలు మొత్తం చించి లుంగి గింగి చించి మొత్తం రోడ్డు మీద పడేస్తా ఎత్తుకెళ్ళి.
చంపేస్తాను అమ్మిడి కొడక ఏమనుకున్నావు? నోట్లో నుంచి మాట వచ్చిందా? చంపేస్తాను అమ్మిడి కొడక.
చంపేస్తావుగా, చంపేస్తావుగా.
చంపేసేంద్రా ఈ ఏసాలు ఏంద్రా?
నీ వల్ల నాకు ఈ గతి,
అయితే ఏమంట
ఈ అరే ఈ
మీ వల్ల నాకు ఈ గతి పట్టింది.
ఏమిటి ఏమైతే
అరే మేమేం చేసారా? మేమేం చేసాం?
ఆ రోజు సంతకం పెట్టకుండా నువ్వు చేసిన పనికి ఈరోజు గంజాయి ప్యాకెట్లు మా ఇంట్లో ఉన్నాయి.
ఎందుకు పెట్టాలరా నీకు? ఎందుకు పెట్టాలరా? ఏంద్రా గంజాయి డస్సులు ఈ అమ్ముకోవటం ఏంద్రా? గంజాయి డస్సులు ఈ అమ్ముకోవటం ఏంద్రా? దొంగలు అమ్ముకో ఎవడు పట్టిద్దాంరా?
అవునయ్యా, ఇప్పుడు సరే తెచ్చాను కదా, ఆడికి ఇచ్చేస్తా.
ఏ ఎవడు పట్టిద్దాంరా? ఎన్ని అమ్ముకునే ఎవరికి ఇస్తావురా?
కానీ ఓ పది ప్యాకెట్లు ఉన్నాయి బాబు, మీ ఇంట్లో పెట్టు.
నాకొద్దురా, మాకొద్దురా, మాకొద్దురా, మమ్మల్ని పట్టిస్తాను కదరా.
ఇప్పుడు అర్థం కాదు నీకా?
యాదవ యాదవ ఇంకేసాలు వస్తున్నాడు, ఏసాలేసా తెప్ప తిరుగు
చూసావా ఇంకేం చేస్తా, నన్ను గుడ్డ లేకుండా చెప్తావా?
తిరుగు మాకేందట, తిరుగు
తిరుగురా, తిరుగు, గుడ్డ లేకుండా తిరుగు.
ఎంత నీ వల్ల చదువుతున్నా.
తిరుగు
మేమే రే మమ్మల్ని ఎవడు దొంగలు చంపేస్తున్నా.
రేపు రేపు పొద్దున్న నాకేమైనా అయిందనుకో చదువుతున్నా నేను, నీ పేరు రాసి
ఏ అవుతా అవుతాయిరా.
ఏ రాత
ఎవడి పేరు రా? ఎవడి పేరు రాస్తావురా?
ఇగో నువ్వే, నీ పేరే నువ్వే చేసిన కారణం దీనికి
ఎవడి పేరు రాస్తా? ఎందుకు రాస్తావురా నువ్వు? మేం చేసావుట్రా నీ వేసాలా? ఏంద్రా నువ్వు చెప్పేది?
కాదు. ఓ సంతకం పెడితే అయిపోయేదాకా.
ఏంద్రా ఎందుకు పెట్టాలరా నీకు? ఎందుకు పెట్టాలరా? మేము సంతకం ఈ అమ్ముకోవటం గంజా ఈ డస్సులు అమ్ముకోవటం అడుక్కునేవాడి కంటే ఏం అయిపోతారు నువ్వు?
నువ్వు
అమ్ముకోవటం అడుక్కునేవాడి కంటే ఏం అయిపోతారు నువ్వు?
నువ్వు మర్యాద చదువుతున్నా నేను.
ఏయ్
నువ్వు ఇగో
మరే మరే
ఏంద్రా కొడుకు మర్యాద ఏంద్రా నీకు?
నువ్వు వెళ్ళకుండా ప్యాకెట్లు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకో.
నాకు మర్యాద. ఏ మాకు అవసరం లేదురా, మాకు అవసరం లేదు ఈ ప్యాకెట్లు ఏంద్రా?
నీ నీ వల్ల ఎవడికి చెప్పు, నీ వల్ల ఇదంతా ఈ గెటప్ కాదు.
ఎవడికి నా వల్ల ఏంద్రా? మా వల్ల ఏంద్రా? మా వల్ల ఏంద్రా? మా వల్ల ఏంద్రా?
ఇదేంటి సినిగిపోయిన బండి వేసుకుని అడుక్కునే వాళ్ళు తిరుగుతుంటే ఊర్లో కుక్కలు దొరుకున్నాయి నన్ను నీ వల్ల.
మీకు తిరుగురా కుక్కలేంద్రా? మిమ్మల్ని నక్కలు కూడా అనుకుంటారు యాదవ.
ఎందుకు దొరుకుంటాయా, ఎందుకు దొరుకుంటా చెప్పు.
యాదవ ఏసాలు అరే ఏసాలేంద్రా యాదవ?
నువ్వు చేసిన తప్పు.
ఏసాలు ఈ ఏసాలు వేసుకొని మాయకు పోతావు
పెద్దయినా మర్యాద చదువుతున్నా
చెప్పు.
ఏంద్రా?
నువ్వు,
ఏ ఏంద్రా
మర్యాద ఏంది, మర్యాద ఏంది?
నువ్వు మీ ఇంట్లో పెట్టుకో.
ఏ ఏంద్రా ఎవడింట్లో ఎవడింట్లో
మీ ఇంట్లో
ఎంత మా ఇంట్లో
పెట్టుకునేదా?
మీ ఇంట్లో పెట్టుకోవా?
ఎవడు ఎవడింట్లో లాంబి కొడుకు మా ఇంట్లో పెట్టుకుని ఉంటాయి ఎవడు దొంగ రాసుకెళ్ళి.
పెట్టుకో, ఎవరికి పెట్టావు? ఏడు పెట్టుకోమాట అమ్మ పోలీసు పెట్టుకెళ్తా, ఏడు పెట్టుకోమాట అమ్మ పోలీసు పెట్టుకెళ్తానా?
ఎవడింట్లో లాంబి కొడుకు మా ఇంట్లో పెట్టుకుని ఉంటాయి ఎవడు దొంగ రాసుకెళ్ళి. నువ్వేంద్ర అమ్ముకుంటా దొంగ నాయాల? ఏంద్ర నువ్వు చేసే పనులు?
పోలీసులు వస్తే మరి ఇప్పుడు తిరుగుతున్నారుగా, నీమే చెప్పనా?
నా మీద ఏం చేస్తారా? నా మీద ఏం చేస్తారా?
నీమే చెబుతా, నీమే చెప్పిగో.
ఏ ఏ మా మీద ఏం చేస్తారా?
చెప్పు ఏంది?
ఏం చేస్తారా మా మీద?
మరి తీసుకుని ఇంట్లో పెట్టుకో.
మాకేం పనిరా? మాకేం పనిరా? మేము దొరకమా? మమ్మల్ని పట్టుకోరా?
నువ్వు ఎడ దొరుకుతావు నువ్వు అంటే నీ కాడ సర్రమత్తా పోలీసులు ఏమన్నా?
ఏం చదువుతావు నువ్వు?
సరే రేపటి నువ్వు చేస్తావేమో,
చదువుతావు
నేను నేనే
నువ్వు చేస్తావేమోరా?
చదువుతావు నువ్వు మమ్మల్ని పట్టుకున్నావు నువ్వు.
దాక్కున్నానయ్యా ఇది వేసుకొని.
నువ్వు దాక్కుంటే మమ్మల్ని పట్టి ఇవ్వటా నేను?
నువ్వు దొరికితే నేను దొరకనా? నువ్వు నువ్వు దొరికితే నేను దొరుకుతాగా.
నేను ఎందుకు దొరుకుతా? మేము తీసుకున్నా.
నువ్వు చెప్ప, నువ్వు చెప్పవు నా మీద.
ఏ మేము తీసుకుంటావా? నీ మీద మేము తీసుకోమంటామేంది? మాకు వద్దురా, మాకు అవసరం. వెళ్ళు నువ్వు వెళ్ళరా దొంగలు అమ్మి.
బర్రెలు అమ్మేస్తా చదువుతున్నా
ఏ
ఎవరు బుర్రలు అమ్ముతా?
మర్యాదగా.
ఏళ్ళు అమ్మి కూడా
ఎవరు బుర్రలు
బర్రెలు
చంపేస్తా నిన్ను.
అమ్ముతా?
మొత్తం బర్రెలు ఇద్దరు అమ్మేసి
ఎవరు బుర్రలు అమ్ముతా? ఎవరు ఎవరు బుర్రలు అమ్ముతా?
ఎవడియా ఎవడి అమ్ముతా? ఎందుకు అమ్ముతావురా?
ఏంది మీ
ఎవరు బుర్రలు అమ్ముతా?
ఎందుకు అమ్ముతా?
అమ్మతా పోలీసులు
ఎందుకు
ఎందుకు అమ్ముతా?
పట్టుకెళ్తే మరి ఎవరు ఇస్తారు లంచం? నువ్వు ఇస్తావా?
ఏ నాకేం పర్రా, నేను పట్టుకెళ్తే కట్టుకోరా, కట్టుకోరా. ఎవడు ఎదవా రాయాలవరా?
సరే నువ్వు అడుక్కున్నాను చేయి అడుగు.
ఏ ఏంద్రి ఏ ఏంద్రి నువ్వు అడుకున్నాడు చేసేదా?
నేను అడుక్కున్నాను మరి ఒకసారి కాదు, ఒకసారి వేసుకుంటే నువ్వు పై కాదు, ఒకసారి వేస్తేనే నువ్వు పైనట్టంటే మరి ఊర్లో కుక్కలు తరుగుకుండా నన్ను.
ఎవడురా? ఏ ఏంద్రియా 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 అడుక్కునేసావు ఏంద్రా ఏంద్రా? లాంబిడి కొట్ట కుక్క తరుకుంటే తరుకునేవాడి కొట్ట కుక్క తరుకుంటే తరుకునే తరుకొని నిన్ను నీ తరుకుంటే మాకేమరా?
నీ తెలుసా బాధ? ఊర్లో కుక్కలు తరుగుకుండా నన్ను. నీ తెలుసా బాధ? ఇంటిగా నిద్రపోతానా?
మాకేం పర్రా? మాకేం నిద్రపోతే
నిద్రపోతా నిద్రపోతా ఏం చేస్తావులే?
ఈ వెతికి అంటే నిద్రపోతాను పోలీసులు వస్తుంటే
ఏయ్ పోలీసులు మాకేమవుతారు?
వచ్చారు మమ్మల్ని చేయమంటా?
ఏ అమ్ముకుంటే ఈ దొంగ సరుకు అమ్ముకుంటే నాకొద్దు, మాకొద్దురా మా.
నువ్వు ఇవా తీసుకో, నువ్వా తీసుకో. బాబాయ్ మర్యాద చదువుతున్నా, నేను దొరికానంటే నీ పేరు నీ పేరు
ఏయ్ ఏంద్ర నీకు నాకు మర్యాద?
ఏం చేస్తా? ఏం చేస్తా?
ఏ ఏం చేస్తా? ఏం
ఇద్దరు
ఏం చేస్తా?
చేస్తారు చెప్పుకోవా?
పేర్లు చెప్పి ఇద్దరు వెళ్తాం, ముగ్గురు వెళ్తాం జైలుకి.
ఏంది మేము ఎందుకు వస్తాం? మేము ఎందుకు వస్తాం?
రాయను మరి అక్కడ బర్రెలు కాదురులే, జైల్లో కాదురు బర్రెలు.
ఎందుకు వస్తాం? నువ్వే మాకేం పనిరా? జైల్లో కాయాలని మాకేం పనిరా? మేము ఎందుకు వెళ్తాంరా?
యో నువ్వు చదువుతున్నా ఇప్పుడు దాకా ఫస్ట్ నుంచి చదువుతున్నా, ఈ రోజు వదలలేక నువ్వు
ఏయ్ వెళ్ళు మర్యాదగా ఉంటుంది. ఏంద్ర నువ్వు వదిలేది?
ఏం చేస్తా? ఏం
వదలహా?
ఏరా రా.
చేస్తా?
రేపు వెళ్దాం పాండి, వెళ్దాం పాండి, గంజి తీసుకుని
ఏం చేస్తా? ఏం చేస్తావు చెప్పు. ఏం చేస్తా?
ఏయ్ ఏయ్
వెళ్దాం, ముగ్గురు వెళ్దాం పాండేక.
ఏం చేస్తావు?
కొడతాయికా మాట్లాడంటే కొడతాయికా. వెళ్ళిపో.
సరే కొడతావుగా కొట్టు. సరే ఇంక గంజాయి తీసుకోకపోతే ఆ గంజాయి నన్ను అమ్మన్నాడు, నన్ను అమ్మన్నాడు లేకపోతే కొడతాడని చెప్పి నువ్వు కొట్టేవని చదువుతా వెళ్ళి నువ్వు.
ఎవడు గంజ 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 మీ నమ్మ నన్ను నేను మాకేం చేస్తారు గంజాయి సంగతి? మాకేం చేస్తారు? గొడ్డు కాసుకునే వాళ్ళు మేము.
నీకేం తెలీదు, నువ్వు పెద్ద మాఫియా అంటకు నువ్వు, నువ్వే
మాకు నేను నీ చేస్తా, నీ
ఎవరు చెప్పారు నీకు?
తీసుకొస్తుంది.
ఎవరు చెప్పారు మా పని?
నువ్వు చూసా?
నేను నేను చెబుతా, నేను పోలీసులు చెబుతా
ఎవరు చెప్పారు? ఏం చేస్తా?
ఏమని చేస్తారా?
దొరికితే,
ఏం చేస్తా?
ఏమని చేస్తా? ఏమని చేస్తా?
పోలీసులు చెబుతా దొరికితే
ఏమని చేస్తారా?
ఏం చేస్తా?
ఏమని చేస్తా? ఏమని చేస్తా?
బర్రెగోడ్లు కాస్త పెద్ద మాఫియాలా చేస్తున్నాడు.
నువ్వు చూసావా? నువ్వు చూసా? నువ్వు అమ్ముకుంటా మా మీద మాఫీ అని పెడతా ఉంటారు నువ్వు.
నేను నేను అమ్మానా?
ఏమని పెడతా? ఏమని పెడతావురా? ఏమని పెడతావు నువ్వు?
సరే సరే ఇగో నువ్వు నా మీద చెయ్యే మాకు చదువుతున్నా, చెయ్యేసేవండి చదువుతున్నా.
ఏమని పెడతావు? అందరి కొడుకు చంపేస్తా నిన్ను. వెళ్ళిపో. ఏం చేస్తావురా? చెయ్యొత్తే ఏం చేస్తా? చెయ్యొత్తే ఏ నాకేం పనిరా?
నువ్వు నువ్వు కూడా అడుక్కుంటా నాతో వచ్చి ఇక్కడ ఊర్లో తిరిగి నీకేం పని లేదా?
అడుక్కోలేదు, మాకేం పనిరా? మాకు పని లేదు. బా బా.
మరి నేను ఎంత చేసి అడుక్కునేలాగా
నేను చేసావా?
మేము చేసాం,
నువ్వు
నువ్వే మీ ఇద్దరు
మేము చేసాం, మేము
చేసుకున్నావురా?
సంతకం పెడితే
చేసాం,
ఏ నువ్వు చేసుకున్నావురా?
అయిపోయిందని మీరు ఎటు చేశారు.
మేము చేసాం, ఏం చేసాం మేము?
మేము ఎందుకు పెడతావురా? మేము ఎందుకు
నువ్వు
ఏం చేసాం మేము?
పెడతావు?
వేసుకో, నువ్వు వేసుకో, నువ్వు వేసుకో తెలిసిద్ది, నువ్వు వేసుకో తెలిసిద్ది.
ఎందుకు పెడతావురా?
మాకెందుకట?
ఏంద్రా రే? ఏంద్రా ఏంది ఏంది ఇదేంద్రా? ఇదేంద్రా? దెంగ ఏంది ఏంది ఇదేంద్రా? ఇదేంద్రా? దెంగ ఎవడు ఏ అడుక్కునేవాడు?
సరే ఇసిరేసావుగా. ఏ సరే అవునయ్యా, నీ పోలీసులు నీ కాడికి వస్తే తెలుస్తుంది బాధ ఏందో.
వస్తారు, వేసుకెళ్తారా నిన్ను? వేసుకెళ్తారా? మాకు మాకేం పనిరా? మా దగ్గరికి ఎందుకు వస్తారు?
నీ కాడ రారా, నేను పట్టిపోతే అప్పుడే చదువుతా నిన్న.
చెప్పుకో చెప్పుకో చెప్పుకో. నా నువ్వు కనపడు, నీ వ్యాపారం తెలుస్తాయి కరే.
నీ రెండు బర్రెలు అమ్మేస్తారు రేపు పొద్దున్నే, అమ్మి లాయర్కి ఇస్తా, పట్టుకెళ్తారు నన్ను సాయంత్రం పోలీసులు.
ఎవడు అమ్ముతావురా? ఎవడు అమ్ముతావురా? ఏ ఏ లాయర్కి ఇచ్చుకో నీ సొమ్ము ఏమైనా తెచ్చుకోవా? నీ సొమ్ము ఏమైనా తెచ్చుకో, తెచ్చుకోరా నువ్వు.
తీసుకో బాబాయ్ మర్యాదగా.
ఏ మాకు వద్దురా, ఏ మాకు వద్దు.
ఇగో మాట చెబుతా, పెద్దరికంగా నువ్వు పెద్దరికంగా
నీకు పెద్ద రకం లేదు, ఏ మాకు చిన్న రకం లేదు, పెద్ద రకం లేదు. దగ్గర నువ్వు అసలు నువ్వు రావద్దు మాకు.
ఇగో మాట చదువుతాను.
అడుగు ఇలాంటి ఆశలు వేస్తున్నావు కదా ఎదవా.
ఈ రెండు దాబెట్టి ఇగో పెద్ద
ఎవడు ఏ
మేము దాచి పెడతామా?
నువ్వు రెండు దాపెట్టు.
ఈఎస్ఐలేసి మమ్మల్ని మోసం చేయాలనా?
మేము దాచి మాకు అవసరం,
మమ్మల్ని మోసం చేయాలంట ఈఎస్ఐలేసి.
ఇగో
మాకు అవసరం అంట.
ఎవడు మోసం చేస్తారు నువ్వు?
నీ చదువుతున్న ఫస్ట్ నుంచి ఇప్పటికి మర్యాద చదువుతున్నా నేను.
ఏ నీకు మర్యాద ఉండదు. వెళ్ళు వెళ్ళు, నీకు ఏంద్రా?
ఏడకి వెళ్తా? ఏడకి వెళ్తా? తీసుకెళ్ళు, ఇంట్లో పెట్టుకో, ఇంట్లో పెట్టుకో రోజు.
వేలకొద్దు నాకొద్దు పో.
మాట్లాడుతుంది ఏడకి వెళ్తావు నువ్వు?
ఏంద్రా ఏంద్ర నువ్వు మాట్లాడు, నీతో మాట్లాడు.
పద్దాక రారా అంటే అంటే నేను మాట్లాడుతుంది ఏడకి వెళ్తావు నువ్వు?
ఏంద్రా ఏంద్ర నువ్వు మాట్లాడు, నీతో మాట్లాడేది.
పద్దాక రారా అంటే అంటే నేను రాలేనా నీతో?
మేము రారా, మేము రావు. ఏడకరా పో.
మర్యాద చదువుతున్నా రా వచ్చి.
ఏ వెళ్ళు, మర్యాద.
సరే సరే సంపాదన చదువుదాం మాట.
ఏ మర్యాద ఉండదు, వెళ్ళు.
ఇప్పుడు ఏం చేయాలి చెప్పు, నా కాడ ఉంది ఇది, నన్ను పట్టుకుంటారు.
ఏ అవసరం లేదు దగ్గర.
నీ పేరు చెప్పాలొద్దా?
ఏ ఎవరి పేరు చేస్తారా?
నీ పేరు మరి ఎవరి పేరు చెప్పమంట?
ఎవరి పేరు చేస్తారా? ఎవరి పేరు చేస్తావు? మర్యాద కూడా వెళ్ళు.
నువ్వు చెప్పు, ఈయన పేరు చెప్పనా?
మా
ఏయ్ ఏ
మరి ఏం చేస్తాను పట్టుకుంటే? మరి ఎవరు ఇచ్చారు?
జాలమ్మ చేస్తున్నా.
సరే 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 ఆగు, సరే సరే ఆగు ఆగు
వెళ్ళు వెళ్ళు. మా చుట్టూ తిరగమ్మా కొడకలారు మిమ్మల్ని.
ఆగు ఆగు
మా చుట్టూ తిరగమ్మా కొడకలారు మిమ్మల్ని.
ఆగు ఆగు ఆగు. నా సొక్క చించావు నువ్వు, ఆగు నువ్వు కాదు, నా సొక్క చించి నువ్వు పోతా పడుకు.
వెళ్ళిపో. చొక్కా మా చుట్టూ తిరగండి. చంపేస్తా మీకు.
ఎందుకు నా సొక్క ఏం చించాడు?
ఏంద్రా ఏంద్రా చొక్కా ఏంద్రా?
నీ సొక్క నీ సొక్క సరే, నీ సొక్క నీ సొక్క ఇట్టి ఊర్లో పెద్దలు చెప్పి నీ ఎంత తేలిపిపోతా పడుగు.
అసలు నువ్వే ఏంద్రా? నా చొక్కా ఎందుకు ఇస్తాను రా? అసలు ఏంద్ర నువ్వు వచ్చే పక్క ఎవరురా ఎవరురా నీకు మర్యాద మర్యాద మర్యాద.
నువ్వు పెద్దడు నువ్వు, నా ఎందుకు చించాడు? ఎందుకు చించాడు చెప్పు?
ఏ మా కోపం ఎక్కిస్తున్నావు నువ్వు.
ఎందుకు కోపం ఇచ్చాను నేను?
ఏ దొంగ పనులు చేస్తా మమ్మల్ని ఎందుకు?
అవునయ్యా, ఈ వల్ల జరిగింది ఇదంతా.
ఏ
ఏం జరిగింది? ఎవరు జరిగింది? ఎవరు జరిగింది?
ఏ ఏ ఎందుకు
ఆ రోజు సంతకం పెట్టలేదు ఈయన.
పెట్టలేదు, పెట్టాలి అసలు.
పెట్టాలి? ఎందుకు పెట్టాలరా? ఎందుకు పెట్టాలరా? ఎదురు నీకు నాకు సంతకం
ఎందుకు పెట్టాలి?
నా నా సొక్క ఎందుకు చించా?
ఎవరురా? ఎవరురా?
నీకేం పని?
ఏంద్రా ఏంద్రా
మామిడి మామిడి
నీకేం పని చెప్పు.
ఏ పని ఉండి
ఇప్పుడు
పడతారు పదాక,
వచ్చావురా?
కేసు పెడతా నేను.
పెట్టుకో.
మామిడి పడతావు నువ్వు, మామిడి పడతావు.
ఎందుకు పెడతారా? ఎందుకు పెడతారా?
ఆ రోజు సంతకం పెట్టమంటే అయిపోయిందిగా.
మేము ఎందుకు పెడతావురా?
ఎందుకు పెడతావు?
ఈరోజు
ఎందుకు పెడతావు?
పెట్టం పెట్టం.
గంజాయి వచ్చింది. సరే నువ్వు చెప్పు, తీసుకోమాక.
పెట్టు.
నిన్ను ఎవడు తీసుకోమన్నాడు గంజాయి?
మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు.
నిన్ను ఎవడు తీసుకోమన్నాడు? నేను ఇచ్చాను నీకా?
ఈ పత్తి ఎంత తెచ్చా?
ఈ రోజు నీకు
ఎందుకు ఇచ్చా? ఎందుకు తెచ్చా? ఈ పత్తి ఎంత తెచ్చా?
ఈ రోజు నీకు సరే తీసుకుంటాను వచ్చాను.
ఎందుకు ఇచ్చా? ఎందుకు తెచ్చా? మాకు అవసరం లేదా?
నా పని ఎందుకు ఇచ్చాను నువ్వు చెప్పు నాకు.
నీ మర్యాద నిన్ను కూడా కొడతా.
కొడతావుగా?
మర్యాద కూడదు.
రేపు మా వాళ్ళని తీసుకొచ్చి నువ్వు తిరిగే చూస్తా ఈ బరుగొడ్లు.
ఏ ఏ నీ వాళ్ళు ఏం చేస్తారు పోరా. ఏంద్ర తిరిగేదేంద్రా? తిరిగేదేంద్రా? తిరిగేదేంద్రా?
నువ్వు నువ్వు సాక్షి నువ్వే ఉండాలి.
వెళ్ళరా. ఏం చేస్తావురా నీకు?
ఈ చొక్కా చించాడుగా.
నీకేం నీకేం ఏం సత్యం రా? ఏం సత్యం రా నువ్వు?
కాదు, పై పైకి పోతున్నాడు ఏంది అసలు ఆయన?
ఎవడు దొంగ ఏ వెళ్ళ.
వస్తాడు వస్తాడు.
ఎందుకు వస్తాడు?
ఏ నువ్వు చంపేస్తా
ఎంత మామిడి ఎందుకు పడతావు నువ్వు?
సరే కొట్టు నువ్వు,
పడ్డా ఏంద్ర
మామిడి ఎందుకు పడతావు నువ్వు?
ఎస్ఐకి చెప్పోతావు అడుగు.
ఏ చెప్పా చెప్పా ఏంద్ర భలే ఆటగా ఉంది.
మా మా ఫ్రెండ్ అన్న ఆగు.
రాస్కెల్ ఏంద్రా రోజు ఏంద్రా అసలు?
అంతేగా? అంతేనా?
ఏంద్ర చంపేస్తాను. మర్యాద కూడా
మజాక్ చేస్తున్నావు.
తిరిగి చెప్తా, నువ్వు బర్రెలు కాడరా చెబుతా. నా సొక్క ఈ సొక్క చించావు కదా, ఇప్పుడు నీ ఎంత తేలిపిపోతే ఊర్లో పంచాయతీల్లో పోతే ఊర్లో పంచాయతీల్లో
ఏ బలి కడకరా బలి కడరా. నేను ఏం చేస్తారా? ఏం చేస్తారా? ఏం చేస్తారా నువ్వు?
ఏ పంచాయతీ పెడతా?
నువ్వు
పంచాయతీలు
ఏం చేస్తారు?
పెద్ద మనిషివేనా?
వచ్చా
ఏంటంట
నువ్వు అసలు పెద్ద మనిషివేనా?
ఏం చేస్తా?
పెద్ద మనుషులు, చిన్న మనుషులు ఏం
నువ్వు చూస్తావేనా?
ఏం ఏం
అసలు చెప్పు, ఆయన చొక్కా చించాడు
ఏం చెప్పంట?
చెప్పాలరా?
సమాధానం.
ఏం చెప్పాలి?
ఏం చెప్పంట?
ఏంద్రా ఎందుకు వస్తున్నా మా ఏమిటా?
ఏం చెప్పంట?
ఎందుకు చించా అసలు నువ్వు నన్ను నా చొక్కా ఎందుకు చించావు?
ఎందుకు పడతారా? చించే చంపేస్తా నిన్ను.
నేను నీ కారు రాను రాను ఎందుకు చించి చెప్పు.
రాబాగా అయితే రాబాగా.
ఎత్తురా కొత్త టీ షర్ట్ ఎత్తురా పో, కొత్తది ఎత్తుకురా.
ఎవరు నీకు ఏం చేస్తారా? ఏం తేవాలరా? నేను తేవరా నీకు?
ఎందుకు చించా?
నీకు తేవాలంటే నువ్వు ఏ ఎందుకు ఇచ్చేదిరా?
ఎందుకు దించా చెప్పు.
పాపం రేపించాలంటే మంచిగా ఉంటుంది.
నువ్వేం కొనిచ్చావా?
ఏ అసలు మా ఏమిటి ఎందుకు వస్తున్నావు?
లేకపోతే చెప్పు, నువ్వు కొనిచ్చావా
ఏం పడతావు ఇంద్ర? ఎవరు నువ్వు రాసుకో.
చెప్పు.
ఏ రాబాగా, ఏ రాబాగా, వెళ్ళు వెళ్ళు.
రావద్దని చెప్పు, నేను రాను నేను. నా చొక్కా ఎత్తురా, కొత్తది కొని.
కొత్తదే నాకు గిత్తదా నీకు గురించి పోరా.
నీ ఇష్టమా?
కొత్తదే నాకు గిత్తదా నీకు గురించి పోరా.
నీ ఇష్టమా?
నా ఇష్టం కాక నీ ఇష్టమా? నా ఇష్టం కాక నీ ఇష్టమా?
నువ్వు చొక్కా కొనిచ్చిన దాకా నిన్ను అంత తేలా.
ఏ ఎవడు దొంగలంటే కొడుకు చంపేస్తాను కోపం
కొట్టు కొట్టని నీకు అంటే నేను ఒక్కడున్నా మీ ఇద్దరు
కోపం వచ్చిన లంపి చంపేస్తా నిన్ను.
కొడతావా?
ఏయ్ కొట్టే చంపేస్తా.
సరే నువ్వు కొట్టు కొట్టు. నువ్వు ఉన్నావుగా పెద్ద రకంగా.
ఏ ఏంద్రా ఏంద్రా ఏ చచ్చిరా ఏ చచ్చిరా నీ చెప్పేదా?
ఆయన నా సొక్క చించిన దానికి కారణం నువ్వు సాక్ష్యం చెప్పపోతే నువ్వు కూడా తిరగ చదువుతున్నా.
ఏ చచ్చిరా నీ చెప్పేదా?
ఏం చెప్పేది?
ఆశ చెప్పేది ఎవరి మీద పడతారా?
నేను నీ కారు రానయ్యా, రాను.
బాయ్ ఏ ఏ టీ షర్ట్ లేదు నాకు, ఈ షర్ట్ లేదా?
నా టీ షర్ట్ ఎత్తురండి. ఎందుకు చించాడు? మీ ఇష్టమా?
ఎవరు చూశారు? ఎవరు చూశారు?
ముసలా నూరుకుంటున్నా లేకపోతేనా?
ఎవడు రాస్కెల్. ఏం చేస్తారా? ఏం చేస్తారా? ఏం చేస్తా?
చెప్పదే అంటున్నారు ఇద్దరు వెళ్ళి చదువుతున్నా.
ఏ నువ్వు తింట ఏం చేస్తా?
చెప్పదే అంటున్నారు ఇద్దరు వెళ్ళి చదువుతున్నా.
ఏ నువ్వు తింటావురా చెప్పా? నువ్వు తింటావురా యాదవా? నువ్వు తింటావురా?
అయితే ఊరికే ఊగుతున్నాడు ఏంది నా తపలా ఇష్టలాగా?
మరి పోతాడు మరేంది?
ఏంద్రా ఏంద్రా నువ్వు అసలు ఏంటిరా? ఏంద్రా ఏంది ఏంద్రా?
ఒంటికాలు చదువుతున్నా ఎందుకు వస్తున్నాడు?
ఒంటికాల మీద చంపేస్తా నిన్ను.
మామిడి వస్తాను.
మీ అమ్మటి రాను నేను, సరే రాను.
అసలు మా
నా టీ షర్ట్ ఎత్తురా, ఎత్తురా. ఎంత వేసింది?
ఎవరు చెప్పండి చెప్పా.
మూడు వేల రూపాయలు ఇది.
తెచ్చుకో మూడు వేల పీత కొత్త తీసి తడుకునే ఎవరితో చేసుకొచ్చా మూడు వేలు అంటే వీడికి మూడు వేలు.
మూడు వేలు ఏంది? ఇవన్నీ నీకు అనవసరం బాబాయ్. నిన్ను ఎవడు చించమన్నాడు?
ఏంద్రా అసలు ఎవడారు?
నీకేం పని అసలు?
అసలు నా దగ్గర కూడా రమ్మన్నా. ఏ నా దగ్గర కూడా రమ్మన్నా, నీకేం పని?
నీకేం పని? రా రాను రాను కానీ టీ షర్ట్ ఎత్తురా పో.
ఎలా ఎలా ఈ పీత కొత్త టీ షర్ట్ అంటే ఇది కాదు మూడు వేలు అంటే ఇది.
సరే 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 పో.
ఈ పీత కొత్త టీ షర్ట్ అంటే ఇది కాదు మూడు వేలు అంటే ఇది.
సరే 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 నువ్వు చించు, నువ్వు ఏదైనా చించు, నీ ఎంత తేలపోతే అప్పుడు ఇప్పుడు నుంచి నీ పరి ఇప్పుడు ఇగో ఇప్పుడు దాకా ఏదో నేను సరే సరదా అనుకున్నా కానీ నువ్వు నీతో సరదా కాదు.
పీత కొత్త షర్ట్ బావ ఏ బా ఏంద్ర నువ్వేం చేస్తావు బారా? ఏం చేస్తావు నువ్వు? నీడేందో చేస్తా అంట మా కూడా. ఏ బా ఏం సరదా నీకు? సరదా నీకు నాకేం సరదారా? ఏ ఏ ఏంద్రా బా వాడి ఆడు నువ్వు అడుక్కుదాంగరా, ఆడు నువ్వు అడుక్కోండి.
వాడు జాబ్ పోయి వాడు పెళ్ళం పోయింది నీ వల్లే. నేను స్టేషన్లోకి వెళ్తే నీకు ఆ పాపం తెలియ చదువుతున్నా.
నాకేం తెలీదురా? నీకు తెలీదురా పాపం, నీకు తెలియదు.
నాకేం తెలియద్దే?
మా ఎంపటి తెరుస్తున్నావు కదా పాపం, మమ్మల్ని ఇరికియాలని మమ్మల్ని ఇరికియాలని తెరుస్తున్నావు రా యాదవా.
చిన్న ఒక పిల్ల ఒక పిల్లోడు సంతకం పెట్టలేవు నువ్వా?
ఏ వారా ఎవడు ఆడికి నీకు సంతకం పెట్టి?
మానవత్వం ఉందా నీకా?
ఏ నీకుంది ఆడికి మానవత్వం. ఆడికి అడుక్కోవాలరా, మీ ఇద్దరు చెప్పబెట్టి అడుక్కోవాలరా మానవాళ్ళరా, అడుక్కోవాలరా. వాడు పిల్లకాయలు పీచు ముడ్లు కడగలరు ఎదవల్ల. వాడు పిల్లకాయలు పీచు ముడ్లు కడగలరు ఎదవల్లారా మీరు.
మేమా?
అంతే.
పెద్దలు వస్తారు రేపు పొద్దున, పెద్దలు వస్తారు.
ఇక చేస్తారు రాని.
నువ్వు సొక్కా చించావు కాబట్టి పెద్దలు వస్తారు.
ఏ బా
నీ ఎంత తేర్పిస్తాను అప్పుడు నువ్వు సమాధానం చెప్పు నువ్వు.
ఏం చెప్పుకోవా? చెప్పుకో
సరే నువ్వు వెళ్ళు, వెళ్ళు నువ్వు. నువ్వు నా సొక్కా చించే పెద్దయినా నీకు గుండు కొట్టిపోతా అప్పుడు ఊర్లో
చెప్పు.
ఎవరికి గుండి కొట్టేస్తావురా?
నీకు.
నీ కొట్టేస్తాం, నీ కొట్టేస్తావురా, నీ కొట్టేస్తాం, నీ కొట్టేస్తావురా.
నీకు గుండు సరే ఆగు, గుండు కొట్టి తీరపోతా అప్పుడు అడుగు.
వేషాలు మారు వేషాలు వేసుకొచ్చి మా దగ్గర తెస్తావా నువ్వు? ఏంద్రా పట్టుకో పట్టుకో పట్టుకొని ఏమైతే పట్టుకోవాలి.
మారువేషాలంటే పోలీసులు పడితే ఏం చేస్తాం మరి?
వెళ్ళు వెళ్ళు బా.
ఇవన్నీ కాదు, కథ మొత్తం నువ్వే నడిపిస్తున్నావు.
ఏ ఎవరురా ఎవరురా ఏంద్రా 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 నడిపిస్తున్నా?
నువ్వే ఈయనే నీ దగ్గరుండి కొట్టించావు నన్ను చదువుతున్నా. నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు పెద్ద, నీ బర్రెలు లేకుండా చేయపోతా అప్పుడు అడుగు నేను.
ఏంద్ర నువ్వు చేసేదా? ఏంద్ర నువ్వు చేసేదా? ఏంద్రా ఏం చేస్తా చేసేదా? ఏంద్ర నువ్వు చేసేదా? ఏంద్రా ఏం చేస్తా అంటే ఏందో చేస్తా అంట.
సరిపోయి వెళ్ళు.
వెళ్ళు ఇద్దరు చంపేస్తాం, ఇంకా చేపుంటే చంపేస్తాం నిన్ను.
కొడుతున్నారు ఇద్దరు, కొడతాకు వచ్చారుగా, వెళ్ళు వెళ్ళండి.
వెళ్ళు
మీరు ఎంత తేలపోతే నేను, మీరు నా మీదకి వచ్చి నన్ను కొడతారు మీరా?
కొట్టేవారు చంపేస్తాం, మాట్లాడే చంపేస్తాం.
వెళ్ళు వెళ్ళు, నువ్వు వెళ్ళిపో, మాట్లాడు మాకు వెళ్ళిపో.
వెళ్ళు.